రాష్ట్ర ప్రభుత్వం షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రతిభ కనబర్చిన విద్యార్థుల అవార్డుల ఎంపికకు చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి నలుగురు విద్యార్థులు ఎంపికైనట్లు ఎంఈఓలు సిద్దరామయ్య, పోకల తాతయ్య తెలిపారు. పాఠశాల విద్యార్థులు షేక్ సబియా ఫిరోదస్, పఠాన్ ఇర్షద్ ఖాన్, సయ్యద్ మస్త్, షేక్ ఖుషీ నియాజ్ ఎంపికయ్యారు. వీరికి ఇరవై వేల రూపాయల నగదు, ప్రశంసాపత్రం అందజేశారు. చిత్తూరులో ఈ నెల తొమ్మిదవ తేదీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగు అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో విద్యార్థులు అవార్డు అందుకోనున్నారు. ఎంపికైన విద్యార్థులను ఎంఈఓలు సిద్దరామయ్య, పోకల తాతయ్య, పాఠశాల committee chairman H S Ashraf, H M Srivani, ఉపాధ్యాయులు అభినందించారు.